హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Teluguvari Ruchulu. నేను మీ హర్ష. సంక్రాంతికి ప్రిపేర్ చేసుకునే స్వీట్ రెసిపీ, దీన్ని దేవుని ప్రసాదంగా కూడా సమర్పిస్తాం. అదే ఈ Sweet Boondi. కాస్త క్రిస్పీగాను ఇంకాస్త జ్యూసీగా ఉండే ఈ సూపర్ స్వీట్ Sweet Boondi. Sankranti అంటేనే సంబరాలు, విందు వినోదాలు. మరి ఈ సంక్రాంతికి స్వీట్ బూందీతో మీ సెలబ్రేషన్ స్టార్ట్ చేసుకోండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎన్ని రోజులున్నా దీని క్రిస్పీనెస్ తగ్గదు, అలా అని డ్రై అవ్వవు. చాలా చాలా రుచికరంగా ఉంటాయి. కొన్ని టిప్స్ యూస్ చేస్తే చాలు, త్రీ వీక్స్ వరకు కూడా ఫ్రెష్గా తినొచ్చు. ఈ సంక్రాంతికి పిండి వంటలు అదేవిధంగా నైవేద్యంగా టూ ఇన్ వన్గా ప్రిపేర్ చేసుకుని ఫ్యామిలీతో సరదాగా షేర్ చేసుకోవచ్చు. మరి మీరు కూడా మీ ఫ్యామిలీతో సరదాగా షేర్ చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా ఆలస్యం చేయకుండా ఈ సంక్రాంతికి ప్రిపేర్ చేయండి. మరి రెసిపీ ఎలా తెలుసుకుందామా? చలో మరి కిచెన్కి. ఈ Sweet Boondi ప్రిపేర్ చేయడానికి మనకి మెయిన్గా కావాల్సిన ఇంగ్రీడియంట్ వచ్చేసరికి శనగపిండి. నేను ఈ కప్పుతో టూ కప్స్ వరకు శనగపిండిని తీసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. శనగపిండి చాలా ఫ్రెష్గా ఉండాలి అండి, లేదంటే మనకి కంపల్సరిగా ముక్కాసన వస్తుంది. అందుకనే శనగపిండిని లూజ్ అసలు యూజ్ చేయకండి. సో ఇందులో చిటికెడు సాల్ట్ వేసుకుని ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది బాగా కలిసిన తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ ఇందులో ఉన్న గడ్డలు ఏమైనా ఉంటే రిమూవ్ చేసుకుంటూ మనకి కావాల్సిన విధంగా మంచి కన్సిస్టెన్సీ వచ్చేలాగా సాఫ్ట్గా ఈ శనగపిండిని కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధమైన కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. బూందీ చాలా మంచిగా వస్తాయి. ఇంకా ఇందులోకి చిటికెడు బేకింగ్ సోడా కూడా వేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకున్న శనగపిండిని ఒక స్పూన్ వరకు ఒక బౌల్లోకి, అదేవిధంగా ఇంకొక స్పూన్ వరకు ఇంకొక బౌల్లోకి, అట్లా టూ బౌల్స్లోకి తీసుకున్నాను. ఈ బౌల్స్లో నేను ఫుడ్ కలర్స్ యూస్ చేస్తున్నానండి, ఎందుకంటే ఇది వీడియో కోసమే నేను ఫుడ్ కలర్స్ని యాడ్ చేస్తున్నాను. మీకు వద్దంటే స్కిప్ చేసుకుని అంతా సేమ్గానే ప్రిపేర్ చేసుకోండి. కానీ నాకు ఇక్కడ కాస్త అట్రాక్టివ్గా కావాలి కాబట్టి ఒక దాంట్లో గ్రీన్ ఫుడ్ కలర్ని, అదేవిధంగా ఇంకొక దాంట్లో ఆరెంజ్ ఫుడ్ కలర్ని వేసుకుని ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా నేను బూందీ ప్రిపేర్ చేసుకోవడానికి మూడు రకాలుగా శనగపిండిని మిక్స్ చేసుకుని రెడీ చేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, ఆరెంజ్ ఫుడ్ కలర్, అదేవిధంగా గ్రీన్ ఫుడ్ కలర్స్ వేయడం వల్ల ఈ రెండు పిండిలు కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పాకం ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ప్యాన్లోకి టూ కప్స్ వరకు షుగర్ని యాడ్ చేస్తున్నాను. అంటే నేను ఇక్కడ శనగపిండి ఎంత తీసుకున్నానో అంతే మెజర్మెంట్తో షుగర్ని కూడా వేసుకుని అందులోకి వన్ గ్లాస్ వరకు వాటర్ పోసుకుని షుగర్ వాటర్లో కంప్లీట్గా కరిగేంత వరకు హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. కాస్త కరగగానే ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దానిలోకి వన్ స్పూన్ వరకు యాలకుల పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని ఇది లేత పాకం వచ్చేంతవరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పాకాన్ని రెడీ చేసుకోవాలి.
ఒకసారి చెక్ చేస్తే చూడండి, ఇక్కడ మనకి లైట్ తీగ పాకం వస్తుంది. సో ఈ విధంగా సరిపోతుందండి స్వీట్ బూందీలోకి పాకం అనేది. ఇక్కడ షుగర్ కోటింగ్ అనేది ఫామ్ అవ్వకుండా ఉండడం కోసం నేను హాఫ్ వరకు లెమన్ స్క్వీజ్ చేసుకుని పాకంలో వేసుకుంటున్నాను. ఇంకా మనకి పాకం అనేది కన్సిస్టెన్సీ మారదు. ఇంకా నెక్స్ట్ బూందీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక డీప్ ప్యాన్ పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ బాగా కాగాలి, అప్పుడు వరే మనం బూందీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా బూందీ తయారు చేసుకోవడం కోసం ఈ విధమైన బూందీ ప్రిపేర్ చేసే గరిటె తీసుకుని దానిలోకి ఒక గరిటె శనగపిండి వేసుకుని జస్ట్ ఆ గరిటతో ఈ విధంగా అంటే ఆటోమేటిక్గా బూందీ కిందకు వచ్చేస్తాయి. చూస్తున్నారు కదండి, ఎక్కడ మనం బూందీ దూసుకునే గరిటెని తిప్పొద్దు, తిప్పితే వాటికి తోకలు వచ్చేస్తాయి. మనకి ఈ విధంగా తిప్పుకోవడం వల్ల ముత్యాల లాంటి ఉన్న బూందీ అయితే రెడీ అయిపోతాయి. చూస్తున్నారు కదా, మనకి అన్నీ ఒకే సైజులోను ఒకే షేప్లో వస్తున్నాయి. మనం తీసుకున్న శనగపిండిని మొత్తాన్ని ఈ విధంగా బూందీగా దూసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. జస్ట్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఒకసారి చెక్ చేస్తే ఈ విధంగా క్రిస్పీగా ఉండాలి. ఇంకా ఈ ఫ్రై అయితే సరిపోతుందండి, మరి ఎక్కువగా డీప్ ఫ్రై అవసరం లేదు. ఇంకా వీటిని ఆయిల్ నుంచి సపరేట్ చేసుకోవాలి. మనం యూజ్ చేసిన కొన్ని టిప్స్ వల్ల చూసారు కదండి, బూందీ మంచి షేప్లోను అదేవిధంగా టేస్ట్ వైజ్ కూడా చాలా చాలా బాగుంటాయండి. ఓన్లీ కొన్ని టిప్స్ ఫాలో అయిపోండి, సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి అయితే వేసుకుందాం. ఇంకా అదే విధంగా మిగిలిన పిండిని కూడా ఇట్లాగే బూందీగా చేసుకుని తర్వాత డీప్ ఫ్రై చేసుకుని ఆల్మోస్ట్ మనం ప్రిపేర్ చేసుకునే బూందీ క్వాంటిటీ మొత్తం ఒకే రంగులో ఉండేటట్టు చూసుకోండి. కాస్త చేంజ్ అయినా కానీ చూడడానికి ఏమాత్రం బాగోదు కదండి, అందుకని అన్నీ సేమ్ కలర్ ఉండేటట్టే ఫ్రై చేసుకోండి. ఈ బూందీ చేసుకునేటప్పుడు ప్రతి వాయికి కూడా ఈ బూందీ దూసుకునే గరిటెని ఒక్కసారి క్లీన్ చేసుకున్న తర్వాతే నెక్స్ట్ టైం మళ్ళీ యూస్ చేసుకోవాలి. ఇలా యూస్ చేసుకోవడం వల్లే వాటికి తోకలు కానీ కొమ్ములు కానీ ఏవి రాకుండా ముత్యాల లాంటి బూందీ మన సొంతం అవుతాయి. నా దిష్టి తగిలేటట్టు ఉన్నాయండి, అంత బాగా వచ్చింది బూందీ అయితే మాత్రం. ఇక్కడ మీరు ఒకటి గమనించారో లేదో అండి, మనం బూందీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఎక్కువ ఆయిల్ కూడా ఏం పట్టడం లేదు. చాలా తక్కువ క్వాంటిటీ ఆయిల్తోనే బూందీ ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా అయితే సేమ్ కలర్లో యాస్టీస్ కలర్లో బూందీ అయితే రెడీ అయిపోయినాయి అండి. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ అన్నీ ఒకే కలర్లో ఉన్నాయి, అదేవిధంగా అన్నీ ఒకే సైజులో ఉన్నాయి. ఇంకా ఇదే విధంగానే ఆరెంజ్ కలర్తో కూడా మనం బూందీ రెడీ చేసుకుందాము. ఇది జస్ట్ ఓన్లీ ఒక గరిటె వరకే మనం పిండి తీసుకున్నాం కాబట్టి రెండు వాయిల్లోనే మనకి ఆరెంజ్ కలర్లోను అదేవిధంగా గ్రీన్ కలర్లోను బూందీ రెడీ అయిపోతాయి. ఆయిల్ బాగా కాగితే చాలండి, అట్లా వేసి వేయకుండానే బూందీ తేలి పైకి వచ్చేస్తాయి. అందుకని కంపల్సరీగా వేడి వేడిగా ఉన్నప్పుడే ఆయిల్ ఈ విధంగా బూందీని దూసుకోండి. సో ఆరెంజ్ ఫుడ్ కలర్లో ఉన్న బూందీ కూడా రెడీ అయిపోయిందండి. వీటిని కూడా ఆయిల్ నుంచి సపరేట్ చేసుకుని ఇంకా సేమ్ దానిలోకి యాడ్ చేసుకోవాలి. ఇవి జస్ట్ కలర్ఫుల్ ఉండడం కోసమేనండి. ఈ ఫుడ్ కలర్స్ని మ్యాక్సిమం అవాయిడ్ చేసుకోవచ్చు, ఇది జస్ట్ ఆప్షనల్ అంతే.
ఆరెంజ్ కలర్లో ఉన్న బూందీ కూడా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్లో ఉన్న పిండితో కూడా మనం బూందీని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాం. ప్రొసీజర్ చాలా ఈజీ అండి, కానీ ఆ టిప్స్ ఫాలో అయిపోతే సరిపోతుంది. చాలామంది ఫస్ట్ టైం ప్రిపేర్ చేసుకునే వాళ్ళు కూడా ఈ టిప్స్ ఫాలో అయితే చాలండి, ఎక్కడ మనకి ఇబ్బంది లేకోకుండా చాలా ఈజీగా బూందీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న బూందీని స్వీట్ బూందీనే కాదండి, హాట్గా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రొసీజర్ అయితే సేమ్గానే ఉంటుంది. సో గ్రీన్ కలర్లో ఉన్న బూందీ కూడా రెడీ అయిపోయింది అండి. సో వీటిని కూడా వాటితో పాటు మిక్స్ చేసేసుకుంటే చూసారు కదండి, బూందీ చాలా కలర్ఫుల్గా ఎలా ఉన్నాయో. నాకైతే ముందు నోరు ఊరిపోతుందండి వాటిని ఎప్పుడు టేస్ట్ చేద్దామా అని. సో కంపల్సరీగా బూందీ వేడిగా ఉండాలండి. అదేవిధంగా పాకం కూడా వేడిగా ఉన్నప్పుడే ఈ రెండింటిని మిక్స్ చేసుకొని ఆ పాకంలోనే వీటిని జస్ట్ త్రీ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. అప్పుడే ఈ బూందీ ఈ పాకాన్ని మంచిగా అబ్జర్వ్ చేసుకుంటాయి. సో నేను ఇక్కడ బూందీ వేసుకున్న తర్వాత జస్ట్ ఒక త్రీ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటున్నానండి. ఇలా కుక్ చేసుకున్నా కానీ మనకి బూందీ కొన్న క్రిస్పీనెస్ ఏమాత్రం తగ్గదు, కానీ బూందీ కాస్త జ్యూసీగా ఉంటుంది అంతే. నాకు బూందీ జ్యూసీగా ఉండడం కోసమే నేను ఈ విధంగా తీసుకుంటున్నానండి. మీకు అలా కాకుండా బూందీ పొడి పొడిగా ఉండాలి అనుకున్నప్పుడు వెంటనే పాకంలో వేసిన తర్వాత వాటిని సపరేట్ చేసుకోండి. దీనిలోకి ఫ్లేవర్ కోసం చిటికెడు పచ్చకర్పూరం కూడా వేసుకుంటే ఇంకాస్త స్మెల్ ఉంటుంది, అదేవిధంగా టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుందండి. మన ట్రెడిషనల్ వంటలాగా అనిపిస్తుంది. సో ఫైనల్గా త్రీ మినిట్స్ తర్వాత ఇంకా ఈ పాకంలో నుంచి ఈ బూందీని సపరేట్ చేసుకుని వేరే ప్లేట్లో తీసుకుని జస్ట్ ఒక అరగంట సేపు సపరేట్ పెట్టుకుంటే చాలండి, అంతా విడివిడిగా వచ్చేస్తాయి. చాలా చాలా జ్యూసీగా ఉంటుంది. చూసారు కదండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం కదా. నచ్చిందా? మరి ఈ సంక్రాంతికి మీరు కూడా ఈ స్వీట్ బూందీని ప్రిపేర్ చేసి మీ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thank you for watching.